Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఈ జడ ఎలా వేశాను, అలానే ఆ పాపని ఎలా రెడీ చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయ్యానండి. చూసారా, 2 వేణీలు, అలానే ఒక జడ బిళ్ళ. అలానే ఈ జడ ఏం జడ అనుకుంటున్నారు? చూసారా, నెట్ జడ. హైట్కి తగ్గట్టుగా ఈ నెట్ జడ తయారు చేశాను. ఈ నెట్ జడ నేను ఎలా తయారు చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలానే ఆ ఓణి చూసారా, ఈ ఓణి ఆల్రెడీ ప్రీప్లేటింగ్ చేసిన వీడియో ముందుగానే అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నేనైతే ఫంక్షన్ జరిగే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి. ఆ పాపని రెడీ చేయాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలిగా. వెళ్తూ ఉండగానే ఇదిగో అలా వీడియో తీద్దామని ప్రిపేర్ అవుతూ ఉండగా ఈ గులాబీ చెట్లు కనిపించినాయి. అబ్బా భలే ఉన్నాయే గులాబీలు, మంచిగా ఎలా పూసినాయో చూసారా, అన్ని రంగురంగులు ఇప్పుడే కొన్ని మొగ్గలు వస్తూ ఉన్నాయా. ఎంత టైం అయిందో తెలుసా? ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన టైము ఎర్లీ మార్నింగ్ 7:30 అండి. అలా లోపలికి వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్ళేసేసానండి. వెళ్ళటమే వర్క్లోకి దిగిపోయాను. అదేనండి, నాకు నిన్న ఒక ఓణి ఒకటే ఇచ్చారండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పారు నాకు మమ్మల్ని కూడా రెడీ చెయ్యాలి అని అంటే, ఇంకేముంది ముందుగానే ఇవ్వచ్చు కదా ఈ చీరల్ని ప్లీటింగ్ చేయటానికి, అర్రే అని అనుకుంటూ అప్పటికప్పటికే ఇదిగో ప్రీ ప్లేటింగ్ అంటే అప్పటికప్పటికి ముందుగా ప్లీటింగ్ చేయకుండానే అప్పటికప్పుడు కట్టేటట్టుగా అని అనేటప్పటికి ముందుగానే చీరలు తీసేసుకున్నాను. షోల్డర్ ప్లీట్స్ పెట్టేసేసి పిన్నిస్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. 2 చీరల్ని ఇచ్చారు. ఈ 2 చీరల్ని ఆ పాపని రెడీ చేసిన తర్వాత ఈ మేడం అంటే వదిన ఆడపడుచులను కూడా రెడీ చేయాలి. ఈ లోపుగా ఆ పాప బ్యాంగిల్స్ వేసుకుంటుంది చూసారా. అలానే మెహందీ ఎలా పెట్టుకుంది చూడండి, ఎంత చక్కగా పెట్టించుకుందో, చాలా చక్కగా చాలా బాగుంది. ఫుల్ అంటే ఎల్బో దాకా మెహందీ పెట్టించుకోవటం. ఆ తర్వాత ఈ పాపని ఆ మెహందీ వీడియో అలా తీసుకున్నానా. ఇప్పుడు ఈ పాపని రెడీ చేయడానికి ప్రిపేర్ అవుతూ నేను తీసుకెళ్ళిన నా ప్రోడక్ట్స్ అన్నీ ఇలా ఆ పాపకి ఏ మేకప్ అయితే కావాలో అంతవరకే ఆ ప్రోడక్ట్సే తీసుకెళ్ళాను. రెడీ చేయడానికి ప్రిపేర్ అవుతూ అక్కడ ఒక బుడ్డోడు కూర్చున్నాడు చూసారా. ఆ బుడ్డోడు ఎవరనుకుంటున్నారు? మామ కొడుకండి. అక్కడ కూర్చొని ఒకటే గమనిస్తున్నాడు. ఎంత చిన్న చిన్న పిల్లలు అందరూ బుజ్జి బుజ్జోళ్ళు చూసారా. ఈ పాపను రెడీ చేయడానికి ప్రిపేర్ అవుతూ ఐ ల్యాషెస్ని, అది నీ కన్నుని ఒక్కసారి గమనించండి. చూసారు కదా ఎంత చక్కగా ఎంత I lashes బాగున్నాయో. ఇప్పుడు చూడండి I shadows వేసానా. అదేనండి, ఐ మేకప్ చేసే ముందుగా ఫేస్కి కావాల్సిన ఫౌండేషను, కాంపాక్టు అన్నీ అలా అలా అప్లై చేసిన తర్వాత ఐ మేకప్ వేశాను. ఏం ఫంక్షన్ అబ్బా, హాఫ్ శారీ ఫంక్షన్ కాబట్టి ఇంతకు మించి ఎక్కువ వేయకూడదు కాబట్టి, అందుట్లోనే చిన్న పాప ఐ మేకప్ అలా వేసిన తర్వాత I lashes ఒక్కసారి గమనించండి. చూసారు కదా! కాటుక పెట్టిన తర్వాత ఎంత బాగుందో చూసారు కదా! మస్కారా వేసిన తర్వాత ఎలా అనిపిస్తుంది? I lashes మనము డబ్బులిచ్చి కొనుక్కుంటాం చూసారా? అదే పద్ధతిలో అంత చక్కగా I lashes భలే ఉన్నాయి కదా! నాకు కళ్ళకి సంబంధించిన వీడియో అసలు ఎంతసేపు చేసి తీసినా తనివి తీరలేదు అన్నట్టు అనిపించిందండి. ఆ తర్వాత జడ అంటే ఫ్రంట్ పార్ట్ పఫ్ తీసి చక్కగా వేయటానికి రెడీ అవుతున్నాను కదా! ఆ పాపటి బిళ్ళ చూసారా? ఈ పాపటి బిళ్ళ ఫస్ట్ స్టార్టింగ్ ఎంత లావుగా ఉందో, బాబాయ్ ఈ పాపటి బిళ్ళతో నేను ఇంత చక్కగా వేయగలనా లేదా అని జాగ్రత్తగా సెట్ చేసి మంచిగా మొత్తానికి ఆ పాపటి పిల్ల ఆ స్టార్టింగ్లో వెడల్పుగా ఉన్న కొక్కెం ఉంటుంది చూసారా? కొక్కెం కనపడకుండా మంచిగా సెట్ చేసేసాను. ఆ తర్వాత పూజ చేసుకున్నారు. ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు హెయిర్కి కర్ల్స్ పెట్టడానికి రెడీ అవుతూ, ఈ ప్రొద్దున్నే రెడీ చేసిన దానికి పూజ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ హెయిర్ కర్ల్స్ చేసేటప్పటికి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో తెలుసా? 1.5 అవర్ అంటే గంటన్నర పైన గ్యాప్ ఉంది. అయినా కూడా ఆ మేకప్ చెక్కు చెదరలేదు చూసారా? ఐ షాడోస్, ఐ మేకప్ ఎంత చక్కగా ఎంత బాగుందో చూసారు కదా! ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ కర్ల్స్ పెట్టేసేసాను. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం? ఇంటి దగ్గర చక్కగా రెడీ అయిపోవటం అయింది కదా! ఇప్పుడు కళ్యాణ మండపానికి ప్రిపేర్ అవుతూ వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. వెళ్ళామా కళ్యాణ మండపానికి? కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు ఒక డ్రెస్సు, వెళ్ళిన తర్వాత అమ్మమ్మ వాళ్ళు బట్టలు పెడతారు కదా! ఆ బట్టలు పెట్టించుకున్న తర్వాత మళ్ళీ ఇదిగో ఇలా నెట్ జడ వేయటం. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? అలానే ఈ ఓణి నేను ఎలా ఐరన్ చేశాను అన్నది ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా! అలానే ఈ పూల జడ నేను ఎలా సెట్ చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలానే ఆ నెట్ జడ నేను ఎలా తయారు చేశాను అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.